ప్రముఖ సంగీత దర్శకులు సాలూరి రాజేశ్వరరావు జయంతిని పురస్కరించుకుని tenali కల్చరల్ ఫిలిం సొసైటీ ఆధ్వర్యంలో వివేక మహిళా కళాశాల ప్రాంగణంలో సభ నిర్వహించారు. ఈ సభకు కళాకారులు, గేయ రచయిత డాక్టర్ కె రామరాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సంగీత దర్శకులు సాలూరి రాజేశ్వరరావు జయంతి సందర్భంగా వివేక మహిళా కళాశాలలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న డాక్టర్ కె రామరాజు మాట్లాడారు. సాలూరి రాజేశ్వరరావు గొప్పతనాన్ని తెలిపారు. సినీ జగత్తులో ఒక ధృవతారగా నిలిచారని, 4 దశాబ్దాల పాటు వారు సంగీతం సమకూర్చిన 100కు పైగా సినిమాల్లోని పాటలు ఇప్పటికీ ఎప్పటికీ మరవలేనివని తెలిపారు. ఈ సభలో ఫిలిం సొసైటీ సెక్రటరీ బొల్లి ముంతకృష్ణ, సంగీత కళాకారుడు నీలాంబరం పాల్గొని రాజేశ్వరరావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మురళి, రాంబాబు, నవీన్, గణేష్ విద్యార్థులు పాల్గొన్నారు.
అప్పట్లో 2-3 సంవత్సరాలు పట్టే సినిమా తీయమంటే, ఒక సినిమా తీయాలంటే 2 years 3 years పట్టేది. అంత బాగా టైం తీసుకునేవాళ్ళు. మీకు ఐడియా ఉందా సినిమాలో? మిస్సమ్మ చూసారా మీరు ఎవరైనా? ఆ సినిమా చూడలేదా మీరు? చూడండి. గుండమ్మగా చూసారా? చూడండి. అద్భుతమైనటువంటి సినిమాలు అవన్నీ కూడా కుటుంబ సమేతంగా అందరూ హాయిగా చూడవచ్చు అలాంటి మంచి సినిమాలు. దాంతోపాటుగా పాటలు సూపర్ హిట్. అందులోనే ఇలాంటి పాటలు వచ్చినాయి. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం. వినిపించారా మాస్టర్? వినిపించలేదా? రావాలి, వినిపించారా? ఎలా వినిపిస్తుంటారు, వదిలిపెట్టరు మాస్టర్ ఇందాక. అంటే మహిళలు కూడా వేరే పాడారా? అంటే మహిళల యొక్క గుర్తు పెట్టుకుని ఆ వాళ్ళు రాబోయే రోజులు ఏం చేస్తారు అని కూడా చెప్పారు. చట్టసభలలో పీటలు వేసి ఢిల్లీ పీటలు పెడతారని చెప్పారు. రాబోయే రోజుల్లో మహిళలు పార్లమెంట్లోకి వెళ్తారు, అక్కడికి వెళ్ళి ప్రధానమంత్రులు అవుతారు, ఈ దేశాన్ని కూడా ఏళ్తారు, ప్రపంచాన్ని కూడా ఏళ్తారు, అంత గొప్పవాళ్ళు కాబోతున్నారని అప్పుడే చెప్పేశారు ఆయన ఆ పాత సినిమాలు, మిస్సమ్మ సినిమాలు. సో అలాంటి మంచి మంచి పాటలు రాసేవారు అప్పట్లో. చూసారండి. అలాంటి వాటికి సంగీతం సమకూర్చింది ఈయనమాట. ఎవరు పేరేంటి? ఏ ఊరు అయింది? నా tenali అయింది, tenali.
సంగీత దర్శకుడు. కానీ ఆయన ఎక్కువ సంగీతం భక్తి పాటలకి, భక్తి సినిమాలకి, అన్నమయ్య కీర్తనలకి అట్లాంటి వాటికి అందిస్తూ ఉండేవారు. వీళ్ళందరూ మనకు పరిచయం కావడానికి ప్రధాన కారణం మన కృష్ణ గారు, కృష్ణ మాస్టర్. ఈయన వయసు ఎంతో తెలుసా? తెలుసా? ఈయన నాకంటే 15 సంవత్సరాలు పెద్ద. నాకు 73, నాకంటే 15, అంటే ఈయనకి 88 సంవత్సరాలు. ఈయన ఇప్పుడు కూడా నడుస్తూనే ఉంటారు, సైకిల్ ఎక్కరు, మోటార్ సైకిల్ ఎక్కరు. ప్రపంచంలో అన్ని దేశాలు తిరిగారు, రష్యా, చైనా, ఎన్ని దేశాలు, థాయిలాండ్, అన్ని దేశాలు తిరిగారు ఈయన.
ఈయన కూడా సంగీతజ్ఞుడే, హార్మోని ఎక్సలెంట్గా వాయించుతాడు. వీళ్ళ నాన్నగారు బొల్లిమంత శివరామకృష్ణ గారని ఆయన గొప్ప రచయిత. ఎంత గొప్ప రచయిత అంటే తెలుగు.